ఆర్ఎస్ బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖులు ప్రవచనకర్త ప్రవీణ్ కుమార్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను తల్లి.
సంతోషం. అయితే మీరు రావడానికి చాలా కాలం పట్టింది ఈ మధ్య మన స్టూడియోకి. ఈ లోపు నేను ఒక మంచి సబ్జెక్ట్ అయితే వెతికి పెట్టిన మీతో చేయడానికి ప్రత్యేకించి. ఏంటంటే ఇప్పుడు మామూలుగా పంచముఖ హనుమాన్ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం, స్వామిని ఆరాధిస్తూ ఉంటాం. అంటే 5 తలలతో ఉన్న హనుమంతుడు. అలాగే బ్రహ్మ గురించి మాట్లాడుకుంటాం, 5 తలలు అని చెప్పి ఒక తలని ఖండించడం జరిగింది, 4 తలలతో ఉన్నాడు అని చెప్పి. కానీ మనం ఎంతగానో ఇష్టపడి ఆరాధించే శివుడికి మాత్రం ఒకటే తల 3 నేత్రాలు అనుకుంటాం. కానీ ఆ శివుడికి కూడా 5 తలలు ఉన్నాయని చెప్పి పంచముఖ శివుడు అని చెప్పి అంటారని చెప్పి నేను ఈ మధ్య కాలంలోనే తెలుసుకోవడం జరిగింది. ఇది వాస్తవమా? మరి పంచముఖాలతో శివుడు ఉంటే మనం ఎందుకు ఒక్క రూపంలో ఉన్న శివుడి గురించే మాట్లాడుకుంటున్నాము? దాని గురించి వివరించండి.
తప్పకుండా తల్లి. ఇవన్నీ ఉపాసనా మర్మాలు అంటారు తల్లి. ఆ పంచముఖాలకు ఉండేటువంటి శివుడికి 5 ముఖాలు ఉంటాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. ఇలాంటి ముఖాలన్నీ మనం స్పష్టంగా నేపాల్లో ఉండే పశుపతినాథ్లో ఉండే శివలింగంలో గమనించవచ్చు. మనం పరిశీలన చేస్తే నేపాల్లో ఉండే 5 అన్ని శివాలయాల్లోనూ ఈ శివలింగాన్ని ఆధారం చేసుకుని ఆ రూపాలే పెడతారు. మనం ముక్తినాథ్లో చూసుకున్నా, ఇంకా అక్కడ బయట సామాన్యంగా చిన్న చిన్న ఆలయాలు చూసినా అవన్నీ ఇలాగే ముఖాలు ఉంటాయి. ఇంకా శివలింగాల్లో ఇంకా రకాలు ఉన్నాయి తల్లి. బ్రహ్మసూత్రం అని, విష్ణు సూత్రం అని గమనించారా? నేను మొన్న ఒక 10 రోజుల కిందట తంజావూరు అనే ప్రాంతానికి వెళ్ళాను. అక్కడ బృహదీశ్వర స్వామి వారి దేవాలయం అని ఉంటుంది. అక్కడ ఉండేటువంటి శివలింగం 13 అడుగుల పైనే ఉంటుంది. అక్కడ అభిషేకం చేయటానికి మీరు 10 లీటర్లు పాలిచ్చారనుకోండి, అసలు ఏమీ సరిపోవు.
అంత పెద్దగా ఉంటుంది.
అంత పెద్దగా ఉంటుంది. అభిషేకం చేయాలన్నా నిచ్చెన వేసుకొని అభిషేకం చేస్తారు.
కానీ ఎందుకని అంత పెద్ద శివలింగం అక్కడ విశేషం ఏంటి అసలు?
ఆ ఆలయమే అంత పెద్దది. ఆ బృహత్ అంటే పెద్దది అని అర్థం.
ఓకే.
బృహత్ ఈశ్వరుడు అక్కడ ఆ శివలింగంలో ఆ విశ్వానికంతటికి ఈశ్వరుడైన వాడు అన్న అర్థంలో పెట్టారు. ఆ ఆలయమే 47 ఎకరాల్లో ఉంటుంది.
ఓ.
అది ఇప్పటి పరిస్థితుల్లో కట్టడానికి 30,000 కోట్లు కావాలి, అదొక అంచనా. అక్కడ దొరికేటువంటి రాళ్ళు కూడా ఎక్కడా దొరకవు. అంత ప్రాచీనమైన శిల్ప, కరెక్ట్గా 1007 సంవత్సరాల క్రిందట అది కట్టారు. అందులో దాని మీద ఉండేదంతా బ్రహ్మసూత్రం. అందులో 200 పైనే శివాలయాలు ఉంటాయి, శివలింగాలు ఉంటాయి ఆ గుళ్ళో.
ఆహా.
అన్నింట్లోనూ బ్రహ్మసూత్రమే. అక్కడికి దగ్గరలో కుంభకోణం అని ఉంది. కుంభకోణంలోనూ చాలా ప్రాచీనమైన దేవాలయాలు ఉన్నాయి. అక్కడ విష్ణు సూత్రమైన దేవాలయాలు ఉన్నాయి. ఇప్పుడు లింగం అనే దానిలో బ్రహ్మసూత్రం ఒక లింగం, విష్ణు సూత్రం ఒక లింగం, ఇప్పుడు నేను చెప్పిన పంచముఖాలు కలిగిన ఒక లింగం. ఇలాంటి లింగ ఆకృతులు ఉపాసనలు అంటే సాధనలు చేసే వాళ్లకు శివుడు అలా అనుగ్రహించటం కోసం అలా ఏర్పరుచుకుంటూ ఉంటాడు. ఒకే పరమాత్మ, ఒకే శివుడు ఇలా రకరకాలుగా వ్యక్తమవుతూ ఉంటాడు. తనలో నుంచి వచ్చినటువంటి ఒకానొక చిన్న శక్తియే రుద్రుడు అని. ఆ రుద్రుడే త్రిమూర్తుల్లో లయం చేస్తూ ఉంటాడు. అలాగే లింగం అనే పదానికి అర్థం ఏమిటంటే లిం గం రెండు వేరు వేరు పదాలు. లిం అంటే సకల చరాచర వస్తువు, సకల చరాచర ప్రపంచము తనలో లీనమయ్యేదాన్ని లింగము అంటారు. గం అంటే ఈ సకల చరాచర ప్రపంచం మళ్ళీ తిరిగి దాని నుంచి ఉద్భవించేదానినే గమ్ అంటారు. అంటే ఈ ప్రపంచం దేని నుంచి అయితే ఉద్భవిస్తుందో, దేని నుంచి అయితే మళ్ళీ తిరిగి లయమవుతుందో దానినే లింగం అంటారు. లింగాన్ని ఒకసారి పరిశీలన చేశామంటే 4 భుజాలు ఉంటాయి. కింద మూల భాగం బ్రహ్మ, మధ్య భాగం విష్ణువు, పై భాగం శివుడు. దానికి మళ్ళీ సోమసూత్రం అని, దాంట్లో అభిషేకం, ఇవన్నీ దాని మళ్ళీ వేరే ప్రక్రియ. ఈ సోమసూత్రాల్లో కూడా మళ్ళీ రకాలు ఉంటాయి. మనం తమిళనాడులోను తమిళ వాళ్ళు కట్టే ఆలయాల్లోనూ పరిశీలన చేస్తే లింగోద్భవమూర్తి అని సపరేట్గా ఉంటుంది. లింగోద్భవమూర్తి అంటే నేను శ్రీలంకలోను ఇటు పరిశీలన చేశాను, తమిళనాడులో అన్ని ఆలయాల్లోనూ ఉంటాయి. కింద భాగంలో బ్రహ్మ ఉంటారు, మొత్తం శివలింగం ఉంటుంది, దాని ఆకారంలో పైన విష్ణువు ఉంటారు. ఈ మధ్యలో గోవు ఉన్నట్టు కూడా కొన్ని ఉంటాయి, గోవు, ఇంకొక పుష్పం. ఇది మనం గమనిస్తే శివలింగం ఆవిర్భవించేటప్పుడు విష్ణుమూర్తి వరాహ స్వరూపంలో వరాహ అవతారాన్ని కిందికి తీసుకుని కిందికి వెళ్తాడు.
విష్ణుమూర్తి అవును,
అక్కడ బ్రహ్మదేవుడు హంసవాహనంతో పైకి వెళ్తాడు.
కరెక్ట్.
ఆ స్వరూపాలన్నీ మనకు ఈ ఆలయాల్లో కనపడతాయి. ఇది కూడా ఒక ఉపాసన ఆరాధనే తల్లి. ఇది శివరాత్రి రోజున తమిళులు చాలా మంది లింగోద్భవారాధన అని చెప్పి చేస్తారు. దీనికి సంబంధించిన మంత్రశాస్త్రం కూడా చాలా ఎక్కువగా ఉంది. అంటే ఒక భక్తుణ్ణి అనుగ్రహించటం కోసం శివుడు ఎన్ని రూపాలైనా ధరించి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అనేటువంటి ముఖాలతో ఈ ప్రపంచమంతా అదే ముఖాలలోనే ఉంది. మనం ఆవాహన చేయాలన్నా, ఉదాహరణకు శివుడికి అభిషేకం చేయాలనుకోండి, శాస్త్రోక్తంగా చేసేటువంటి పద్ధతిలో మహన్యాసపూర్వక రుద్రాభిషేకం అని, ఆ మహన్యాసంలో కూడా ఈ సద్యోజాతాది పంచముఖ మంత్రాలు చెప్పకుండా ఆ మహన్యాసం పూర్తవదు.
రుద్రాభిషేకం.
5-6 సార్లు పైనే ఆ పంచముఖ మంత్రాలు వస్తాయి. సద్యోజాతం ప్రపద్యామి అని మొదలవుతుంది ఒక మంత్రం, ఇంకొకటి వామదేవాయ నమో అని ఒకటి మొదలవుతుంది, ఇంకొకటి అఘోరేభ్యో అని ఒకటి మొదలవుతుంది, ఇంకొకటి తత్పురుషాయ విద్మహే, ఇంకొకటి ఈశాన సర్వ విద్యానాం అని ఇలా వస్తుంటుంది.
అవును.
ఆ ఈశాన సర్వ విద్యానం అంటే ఈ ప్రపంచమంతటికి జ్ఞానాన్ని ఇచ్చి ఈ ప్రపంచమంతా తనలోనే ఉండి ఆ ప్రపంచమంతా తనే అయి ఉన్నటువంటి భగవంతుడికి నేను నమస్కారం చేస్తున్నాను. అందులో అద్భుతమైన ఉపనిషద్ భావాలు ఉంటాయి.
ఆయా రూపాలను ఉపాసించటం అంటే మనం ఆ భగవంతుని ఆరాధించి అనేక రకాల ఫలితాలను పొందటం. ఒక్కొక్క మూర్తిని అంటే సద్యోజాత మూర్తిని ఆరాధించటం ద్వారా ఒక ఫలితం, వామదేవ మూర్తిని ఆరాధించటం ద్వారా ఒక ఫలితం, ఇలా 5 రకాల మూర్తులను ఆరాధించటం ద్వారా ఒక ఫలితాలు ఉంటాయి.
ఓకే.
ఇందులో దిక్కుల్ని బట్టి కూడా ఉంటాయమ్మా.
ఏ రకంగా?
ఉదాహరణకు తూర్పుకుండే ఆలయం ఒక ముఖమని, ఉత్తరానికి ఉండే ఆలయం ఒక ముఖమని, ఇప్పుడు చెప్పాను కదా తూర్పుకు చూస్తూ ఉండేది సద్యోజాత ముఖమని, ఇలా అలా ముఖాలు కూడా ఉంటాయి.
ఆహాహా!
తూర్పుకు చూసేదాన్ని తత్పురుషమని, ఇలా రకాలు ఉంటాయి.
ఓహ్! హుహుహుహు.
ఇంకా దీంట్లోనూ రకాలు ఉన్నాయి. దీంట్లో ఆగమాలని ఉన్నాయి. ఆగమ శాస్త్రాలే ఇలా 5 ముఖాలని వర్ణించాయి.
హ్మ్.
మన ప్రాంతంలో ఎక్కువగా శైవాగమం అనేది బాగా ప్రసిద్ధి. శైవాగమంలో కూడా మళ్ళీ 2 రకాలు, వైదిక శైవం.
హ్మ్.
వైదిక శైవం అంటే దాంట్లో 28 ఆగమాలు ఉంటాయి. మళ్ళీ ఇంకా వీరశైవం అని ఉంది.
హ్మ్.
వీరశైవం అంటే కర్ణాటకలో బసవస్వామి వీళ్ళందరూ ఉంటారు.
ఓకే. ఓకే.
అలా శ్రీశైలంలో కూడా ఈ వీరశైవులే ఎక్కువగా ఆలయంలో ఉండే అర్చకులందరూ ఉంటారు.
వీరశైవ. హ్మ్.
ఇలా వీళ్ళందరూ శివుణ్ణి ఈ 5 ముఖాల్లో రకరకాలుగా ఆరాధన చేస్తుంటారు.
అంటే వ్యత్యాసం ఏంటి సింపుల్‌గా అర్థం అవ్వాలంటే ఈ రెండిటికి మధ్య?
ఎవరు ఏ ఆరాధన చేసినా ఇచ్చేవాడు ఒకడే.
ఆ!
ఒకడే. ఆ ఒక్కడనే నేను ఒక రకంగా చూస్తున్నాను, మీరు ఒక రకంగా చూస్తున్నారు. మీకు శివుడు అంటే అత్యంత ఇష్టం వ్యక్తిగతంగా.
హ్మ్.
ఏం చేసినా నా శివయ్య అని చెప్పి మీరు చేస్తారు.
వాస్తవం.
నేను ఒక రకంగా చేస్తాను. ఏం చేసినా పరమాత్మయే కర్మస్వరూపంగా మనల్ని నడిపిస్తున్నాడు.
ఆ!
ఇలా వారి వారి భావాలు వేరు, కానీ వారి భావాలకు తగినంగా శివుడు ఫలితంగా ఇస్తాడు. మీ భావాలకు అనుగుణంగా శివుడు ఫలితాన్ని ఇస్తాడు.
హ్మ్.
నా భావాలకు అనుగుణంగా మరొక రకంగా ఫలితాన్ని ఇస్తాడు.
అవును. హ్మ్.
ఇంకొకరి భావానికి అనుకూలంగా శివుడు ఫలితాన్ని ఇస్తాడు.
హ్మ్.
అలా ఫలితాన్ని ఇచ్చేవాడు ఒక్కడే అయ్యి వివిధ రూపాలు ఒక్కడే చెందుతున్నాడు. ఒక్కడే అనేక రకాల అద్దాలున్న చోట ఇరుక్కుపోతే ఎన్ని రకాల బింబాలు కనపడుతుంటాయి, అందులో కూడా కొత్త కొత్తగా కనపడుతుంటాయి.
అవును.
అలాగే శివుడు ఒక్కడే, అక్కడ మనకు ఇస్తున్నటువంటి ఫలితాలు వేరు, మనం ఆరాధిస్తున్న పద్ధతులు వేరు. నరక చతుర్దశి రోజు, ఇంకా చతుర్దశి మాస శివరాత్రి రోజు, ఇందులో ఇలాంటి 5 ముఖాలను ఆరాధిస్తే మరింత ఫలితాలను వస్తాయని చెప్తుంది. ఇందులో రుద్రం అని ఒక మంత్రం ఉంది వేదంలో, కృష్ణ యజుర్వేదంలో ఉంటాయి.
హ్మ్.
దాంట్లో నమకం అని చమకం అని మంత్రాలు ఉన్నాయి.
ఆహా!
ఆ మంత్రాల్ని బట్టి ఇందులో ఈ పంచముఖ ముఖాలని ప్రత్యేకించి 5 ముఖాలు కలిగి ఉన్నటువంటి శివలింగాలను ఆరాధిస్తే సర్వసిద్ధులు వస్తాయని ఒక మాట ఉంది.
అలాంటి శివలింగాలు మన దగ్గర దొరుకుతున్నాయా?
ఎక్కడైనా దొరుకుతాయి, ఎక్కడైనా దొరుకుతాయి.
అవైలబుల్ ఉన్నాయా? ఆహా!
కానీ ఇక్కడ చేసే వాళ్ళను మనం శిల్పుల్ని పట్టుకోవాలి.
ఇప్పుడు శివలింగమే ఇంట్లో పెట్టుకోకూడదంటారు. మరి ఇలా పంచముఖాలతో కూడి ఉన్న శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా?
చిన్నవి చేయరమ్మా, పంచముఖాలు చిన్నవి చేయలేరు, కష్టం.
ఉండవా? చిన్నవుండవా? హ్మ్.
ఎందుకంటే ఇంత చిన్న శివలింగంలో 5 ముఖాలు చెక్కడం, పైన ఉండే మళ్ళీ ముఖాన్ని చెక్కడం చాలా కష్టం.
హ్మ్.
మీరు పశుపతినాథ్లో ఉండే శివలింగాన్ని చూస్తే ఆ లింగము అక్కడ ఉండేటువంటి పానిమఠం ఒక రూమ్ను పూర్తిగా తీసేసుకుంటుంది.
హ్మ్. అవును.
అలాగే ముక్తినాథ్లోనూ అదే, ముక్తినాథ్లో విష్ణు ప్రధానమైన క్షేత్రం అది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పక్కనుండే చిన్న శివాలయం చూస్తే ఆ భూగర్భం అంతా తీసేసుకుంటుంది ప్లేస్.
తీసేసి. అవును.
ఎందుకంటే ఆ శివలింగం ఆ ముందు ముఖం పూర్తిగా కనపడాలి. ఆ ముఖానికి ఉండే లక్షణాలు ఉంటాయి.
హ్మ్.
సద్యోజాత ముఖం ఒక రకంగా ఉంటుంది, అఘోర ముఖం ఒక రకంగా ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ముఖాలు
నాలుగు వైపులా నాలుగు ద్వారాల నుంచి దర్శనం చేసుకుంటారు కదా పశుపతినాథ్‌లో.
పశుపతినాథ్, అవునమ్మా.
హ్మ్.
నాలుగురికి నాలుగు వైపులా నలుగురు ప్రధాన అర్చకులు, అందులో ఒకరు తెలుగువారు అక్కడ.
ప్రధాన అర్చకులు. ఆహా!
అంటే వారు కర్ణాటక వారు.
ఓకే. ఓకే.
అది ఆదిశంకరులు పెట్టారమ్మా. ఆదిశంకర భగవత్పాదుల వారు కొన్ని సంవత్సరాల కిందట అటువైపు వెళ్ళినప్పుడు ఇక్కడ కర్ణాటక నుంచి తీసుకెళ్లి అక్కడ కుటుంబాన్ని పెట్టారు.
ఇంకా వాళ్ళే వంశపారంపర్యంగా కొనసాగిస్తున్నారు.
వంశపారంపర్యంగా ఉంటారు. అక్కడ ఉండేటువంటి వారు ఒక ఆయన తెలుగు మాట్లాడతారు. నేను వెళ్ళినప్పుడు నాకు హోమం చేసుకోవటానికి అంతా ఆయనే ఏర్పాటు చేశారు అక్కడ.
ఆహా!
అక్కడ అద్భుతమైన నది ఉంటుంది. ఆ నదీ ప్రవాహాన్ని చూస్తూ నది పక్కనే మనం కాశీలో ఎలాగైతే మణికర్ణిక ఘాటు పక్కన శవాలు కాలుస్తూ ఉంటాయి, అక్కడ కూడా అలాగే కాలుస్తూ ఉంటారు, హారతిస్తూ ఉంటారు నదికి.
అవును. అవును.
అలాగే ఆ ఊరు
అంటే ఒక రకంగా అది కూడా కాశీ అనే పిలుస్తారు కదా!
పిలుస్తారమ్మా.
ఏం కాశీ అంటారు అది?
కాశీ నుంచి చూస్తే నేపాల్లో ఉండేటువంటి పశుపతినాథ్ని ఉత్తర కాశీగా అని పిలుస్తారమ్మా. అక్కడ భాగమతి అని నది ఉంటుంది. ఆ నది కూడా చాలా పొడవుగా ప్రవాహం ఉంటుంది. ఆ భాగమతి నది పక్కనే ఈ శివలింగాలన్నీ కనపడతాయి. అక్కడ ఏ చిన్న శివలింగాన్ని చూసినా సద్యోజాత ముఖాలున్నవే కనపడతాయి.
అంటే 5 ముఖాలతో ఉన్నవా?
5 ముఖాలున్నవే అక్కడ ఆ శివలింగాలు. అక్కడ ఆలయాల్లో కూడా 4 ద్వారాలు, ఒక్కొక్క ద్వారం నుంచి ఎంతమంది అయినా రోజు అభిషేకం చేస్తే ఒక్కొక్క ద్వారం నుంచి ఓ 10,000 మంది ఈజీగా దర్శనం చేసుకుంటారు. అంత పెద్ద దేవాలయం. అది చూస్తే మనకు సినిమాల్లో కూడా ఆలయాన్ని బాగా ప్రదర్శన చేస్తారు, అంత బాగుంటుంది. అక్కడ శక్తిపీఠం కూడా ఉందమ్మా. ఆలయానికి పక్కనే ఒక శక్తి, 51 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం ఉంది అక్కడ.
గుహ్యేశ్వరినా?
గుహ్యేశ్వరి అమ్మవారి శక్తిపీఠం అని పిలుస్తారు. గుహ్యేశ్వరి కూడా చాలా ప్రాచీనమైన దేవాలయం, పరిశీలన చేస్తే తెలుస్తుంది. ఇలా సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన ముఖాలని మనం ఆరాధించటం ద్వారా సర్వసిద్ధులు పొందుతాయని మంత్రశాస్త్రం చెప్తుంది.
ఇప్పుడు ప్రత్యేకించి విశేషమైన ఆరాధన ఇంకేమైనా ఉంటుందా? ఈ 5 ముఖాల ఆరాధన మనం చేయాలంటే, లేదంటే మనం నిత్యం ఆచరించే విధానమేనా?
నిత్యం ఆచరించే విధానం వీటికి ఉండదమ్మా.
మరి ఏ విధంగా?
ఎందుకంటే వీటి మంత్రాలు మనకు తెలియాలి కదా.
అవును.
ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క సపరేట్ మంత్రము, సపరేట్ ఆరాధన, సపరేట్ పద్ధతి ఉంటుంది.
అవును.
అది తెలియాలంటే సామాన్యులకు అర్థం కాదు. అందుకే మహన్యాసం తెలుసుకోవాలి. మహన్యాసంలో ఈ మంత్రాలన్నీ ఉంటాయి.
మరి ఒకవేళ సామాన్యులంతా కూడా ఆచరించాలి, ఈ స్వామిని ప్రత్యేకించి తలుచుకోవాలి అని అంటే నామం గాని మంత్రం గాని విశేషంగా ఏదైనా ఉందా?
ఐదుటికి సంబంధించిన పేర్లు చెప్తాను, ఆ నామాలు చెప్పుకోవచ్చు.
ఓకే.
శ్రీ సద్యోజాతమూర్తయే నమః.
శ్రీ
సద్యోజాతమూర్తయే నమః.
శ్రీ సద్యోజాత ముఖ్య శ్రీ సద్యోజాత మూర్తయే నమః.
మూర్తయే నమః. శ్రీ వామదేవమూర్తయే నమః.
శ్రీ వామదేవ మూర్తయే నమః.
శ్రీ అఘోరమూర్తయే నమః.
శ్రీ అఘోర మూర్తయే నమః.
శ్రీ తత్పురుషమూర్తయే నమః.
శ్రీ తత్పురుష మూర్తయే నమః.
శ్రీ ఈశానమూర్తయే నమః.
శ్రీ ఈశానమూర్తయే నమః.
మరొక పరంగా కూడా చెప్పచ్చు. శ్రీ సద్యోజాతాయ నమః శివాయ.
ఓ శ్రీ సద్యోజాతాయ నమః శివాయ.
శ్రీ వామదేవాయ నమః శివాయ.
శ్రీ వామదేవాయ నమః శివాయ.
శ్రీ అఘోరాయ నమః శివాయ.
శ్రీ అఘోరాయ నమః శివాయ.
శ్రీ తత్పురుషాయ నమః శివాయ.
శ్రీ తత్పురుషాయ నమః శివాయ.
శ్రీ ఈశానాయ నమః శివాయ.
శ్రీ ఈశానాయ నమః శివాయ.
ఈ 5 నామాల్లో వారు ఏ నామాన్నైనా తీసుకుని నిరంతరం జపం చేసుకోవచ్చు తల్లి.
ఓ
ఆ నామాలతోనే శివలింగాన్ని, మన దగ్గర ఉండే శివలింగాన్ని అభిషేకం చేసుకోవచ్చు.
ఆ శివలింగాన్ని నీళ్లు తీసుకొని అదే నామాలు తీసుకొని తీర్థం కూడా తీసుకోవచ్చు. ఆ నామంతో ఎటువంటి ప్రదేశంతోనూ స్థలంతోనూ ఏ సంబంధం లేకుండా ఎక్కడుండైనా ఈ నామాలు జపం చేసుకోవచ్చు.
ఓకే. ప్రత్యేకించి మీరు ఇంతకు ముందరే చెప్పినట్టు మాస శివరాత్రి రోజు విశేషంగా చేసుకుంటే ఫలితం అన్నారు కదా, ఆ రోజుల్లో.
అవునమ్మా, కరెక్ట్ అమ్మా. ఆ రోజు ఉపవాసం ఉండి చేయాలి. ఉపవాసం ఉండి చేసి ఆ ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంకాలం ప్రదోష వేళ సమయంలో ఆ శివలింగాన్ని పెట్టుకొని ఈ నామాల్లో ఏదో ఒక నామం తీసుకొని ఆ నామంతో చెబుతూ 100 సార్ల 1000 సార్లు అనేది మన సమయాన్ని బట్టి విభూతి తీసుకొని ఈ నామం చెబుతూ విభూతి వేస్తూ ఉంటే విభూతి వేస్తూ ఈ నామం చెబుతూ ఉండాలి.
ఓకే. విభూతితో అభిషేకం. ఆహా.
ఉదాహరణకు శ్రీ సద్యోజాతాయ నమఃశివాయ, శ్రీ సద్యోజాతాయ నమఃశివాయ అని విభూతి వేస్తూ ఉండాలి.
ఆహా.
అలా
ఎందుకని విశేషంగా విభూతి వేయటం?
విభూతిలో లక్ష్మీదేవి ఉంటుంది తల్లి.
ఆహాహా.
వాళ్ళు అలా విభూతితో అర్చన చేసి మళ్ళీ అర్చనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత బిల్వదళాలతోనూ వీటితోనూ అర్చనంతా అయిపోయిన తర్వాత ఆ రాత్రి కూడా ఉపవాసం ఉండి ఆ విభూతిని తీసుకుని మనం రోజు విభూతి పెట్టుకుంటే ఆ ఇంట్లో ఎప్పటికీ దరిద్రం కలగదు,
అంటే లక్ష్మీ అనుగ్రహం ఉన్నట్లు
ఉంటుంది. ఆ ఇంట్లో ఉండే అలక్ష్మి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోయి నిరంతరం లక్ష్మీదేవి ఉంటుంది.
ఓకే.
ఇలా చేస్తే తప్పకుండా వాళ్ళకు ఆర్థికమైన బాధలు తొలగిపోతాయి తల్లి.
సంతోషం అండి, చాలా మంచి విషయాల్ని వివరించారు.
నమస్తే అమ్మ.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.